Prabhas ఇప్పుడు ఇది ఒక పేరు కాదు, ఒక బ్రాండ్. బాలీవుడ్ టు టాలీవుడ్ దర్శకులందరికీ prabhas డేట్స్ కావాలి. Mass, science fiction, socio fantasy, పౌరాణికం కథ, ఇలా ఏ జానర్ అయినా సరే కటౌట్ కనిపిస్తే చాలు అనే రేంజ్ సొంతం చేసుకున్నాడు. prabhas ఇండస్ట్రీకి వచ్చి ఇరవై మూడేళ్లైంది. అయినా ఆయన చేసిన సినిమాలు ఇరవై ఆరు మాత్రమే అంటే ఒక్కో సినిమా కోసం ఎంత కష్టపడతారో ఇట్టే అర్థమవుతోంది. అక్టోబర్ ఇరవై మూడున prabhas పుట్టినరోజు సందర్భంగా ఆయన గురించి ఆసక్తికర విషయాలు. prabhas పూర్తి పేరు ఉప్పలపాటి వెంకట సత్యనారాయణ prabhas రాజు. తల్లిదండ్రులు ఉప్పలపాటి సూర్యనారాయణరాజు, శివకుమారి. prabhasకు అన్నయ్య ప్రబోధ్, అక్క ప్రగతి ఉన్నారు. భీమవరంలోని డిఎన్ఆర్ స్కూల్లో చదువుకున్నారు. శ్రీ చైతన్య ఇంజనీరింగ్ కాలేజ్లో ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. తాను కాలేజ్లో చదువుతున్న టైంలో కాలేజ్ ముందు హోటల్ పెట్టాలనుకున్నారు, కానీ హీరోగా మారారు. prabhas హిందీలో నటించిన ఫస్ట్ సినిమా యాక్షన్ జాక్సన్ అనే సినిమా. ఈ సినిమాలో గెస్ట్ అపియరెన్స్ ఇచ్చారు. పూర్తి స్థాయిలో హిందీలో నటించిన సినిమా బాహుబలి. బ్యాంకాక్లోని ప్రఖ్యాత మేడమ్ టుసాడ్స్లో మైనపు విగ్రహాన్ని కలిగి ఉన్న మొదటి సౌత్ స్టార్ prabhas. బాహుబలి సినిమా కోసం నాలుగేళ్లు ఏ సినిమాను కూడా ఒప్పుకొని ఏకైక హీరో. బాహుబలి సినిమా కోసం ప్రిపేర్ అవ్వడానికి తన ఇంట్లో వాలీబాల్ కోర్టు ఏర్పాటు చేసుకున్నాడు. బాహుబలి కోసం prabhas సుమారు ముప్పై కిలోల బరువు పెరిగాడు. మిస్టర్ వరల్డ్ రెండు వేల పది లక్ష్మణ్ రెడ్డి వద్ద శిక్షణ తీసుకున్నాడు. prabhasకు ఇష్టమైన నటుడు రాబర్ట్ డీనీరో. ఇక దానంలో కూడా prabhas కర్ణుడి రేంజ్ అంటారు. అందుకే కల్కి సినిమాలో కర్ణుడి పాత్ర వెతుక్కుంటూ prabhas దగ్గరికి వచ్చిందేమో. ఎంతో మందికి సహాయాలు చేశారు prabhas. ఎక్కడ ఏ విపత్తు జరిగినా prabhas ముందుగా స్పందిస్తారు. కేరళలో వయనాడ్ విపత్తుకు సాయంగా తన వంతు రెండు కోట్ల రూపాయలు ఇచ్చాడు prabhas. రెండు తెలుగు రాష్ట్రాల్లో వరద బాధితుల సహాయార్థం రెండు కోట్ల రూపాయల విరాళాన్ని అందించారు. ఇక చిన్న సినిమాలకు సపోర్ట్ చేస్తూ మంచితనానికి మారుపేరుగా నిలుస్తున్నారు. తన వద్దకు ఏ సినిమా సపోర్ట్ కోసం వచ్చినా ట్రైలర్, టీజర్ లాంచ్లు చేస్తూ వాటి గురించి తన సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ చిన్న సినిమాల పాలిట పెద్ద దిక్కయ్యారు prabhas. ఇక అభిమానులకు కూడా prabhas దేవుడే. ఆయన సినిమా వచ్చినా, పుట్టినరోజు వచ్చినా థియేటర్స్ దేవాలయాలుగా మారిపోతాయి. కేక్ కటింగ్స్ తో పాటు సేవా కార్యక్రమాలు, అన్నదానాలు చేస్తారు ఫ్యాన్స్. prabhas బర్త్డేని గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంటారు. prabhas నటించిన మొదటి సినిమా ఈశ్వర్. రెండు వేల రెండులో విడుదలైన ఈ చిత్రం ఆశించినంత స్థాయిలో టాక్ అందుకోలేకపోయింది. అయితే prabhas నటనకు మాత్రం ఫుల్ మార్క్స్ పడ్డాయి. పెదనాన్న కృష్ణంరాజు గారితో కలిసి మూడు చిత్రాల్లో నటించారు. అందులో బిల్లా, రెబల్లో ఈ ఇద్దరు ఫుల్ లెంత్ రోల్స్ లో కనిపించగా, రాధేశ్యామ్లో మాత్రం కృష్ణంరాజు అతిథి పాత్రలో కనిపించారు. తన సినీ కెరీర్లో prabhas పలు ప్రతిష్టాత్మక అవార్డులను అందుకున్నారు. అందులో నంది ఉత్తమ నటుడిగా మిర్చి సినిమాకు అందుకోగా, సైమా ఉత్తమ నటుడిగా బాహుబలికి అందుకున్నారు. యాక్షన్ జాక్సన్ సినిమాలో తొలిసారి అతిథి పాత్రలో మెరిశారు prabhas. ఆ తరువాత దేనికైనా రెడీ సినిమాకు ఆయన వాయిస్ ఓవర్ అందించారు. త్రిషతో వర్షం, బుజ్జిగాడు, పౌర్ణమిలో, అనుష్కతో బిల్లా, మిర్చి, బాహుబలి సినిమాల్లో నటించారు. రాజమౌళితో ఛత్రపతి, బాహుబలి తీయగా పూరి జగన్నాథ్తో బుజ్జిగాడు, ఏక్ నిరంజన్ చేశాడు. prabhas కెరీర్లో అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రంగా బాహుబలి the conclusion రికార్డ్కెక్కింది. ఇండియన్ బాక్సాఫీస్ వద్ద వెయ్యి కోట్ల రూపాయలను కలెక్ట్ చేసిన తొలి భారతీయ సినిమా కూడా ఇదే. ఆదిపురుష్లో రాముడిగా ఇతిహాస గాథలో కనిపించిన prabhas కల్కిలో కర్ణగా, కన్నప్పలో రుద్రగా మెరిశారు. యాడ్స్కు దూరంగా ఉంటారు. రెండు వేల పదిహేనులో తొలిసారి ఓ కార్ ప్రచారంలో భాగంగా వాణిజ్య ప్రకటనలో నటించారు. prabhas నటిస్తున్న first horror movie the Raja Saab.